నిన్నటి వరకు పాకిస్తాన్తో ట్రంప్ చెట్టాపట్టాలేసుకొని తిరిగాడు. ఇప్పుడు సౌదీతో కొత్త ప్రయాణం మొదలుపెట్టాడు. ఈ రెండు దేశాలు అమెరికాకు ప్రధాన నాటోయేతర మిత్ర దేశాలు. ఈ రెండు దేశాలతో ట్రంప్ సంబంధాలను బలోపేతం చేసుకుంటున్నాడు. ఈ రెండు దేశాలకు ఆయుధాలను ఇచ్చేందుకు సై అంటున్నాడు. America Saudi, Saudi Pakistan, Pakistan America త్రయం బంధం బలోపేతమవుతుంది. ఈ బంధాన్ని ఇప్పుడు భారత్ నిశితంగా పరిశీలిస్తుంది. భారత్కు సౌదీ అరేబియా మిత్రదేశమే, కానీ ట్రంప్ తలుచుకుంటే చాలు కదా ఆ బంధం బద్దలు కొట్టడానికి. ఈ పాయింటే ఇప్పుడు భారత్ను కలవరపెడుతుంది. తాజాగా వైట్ హౌస్లో సౌదీ రాజుకి ట్రంప్ వీవీఐపీ ట్రీట్మెంట్ ఇచ్చాడు. భారత్ను సౌదీ నుంచి ట్రంప్ టార్గెట్ చేస్తాడా? పాకిస్తాన్ సౌదీతో ట్రంప్ కలిస్తే భారత్కు ఆందోళన తప్పదా? తాజా పరిణామాలు ఏం చెప్తున్నాయి? Let's watch.
సౌదీతో ట్రంప్ కలిస్తే భారత్కు డేంజరా? సౌదీ రిలేషన్స్ భారత్కెందుకు కీలకం? Saudi Pak America relations secrets ఏంటి? అమెరికా అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ తాజాగా Saudi Arabia crown prince Mohammed bin Sultan ఎంబీఎస్కు ఆతిథ్యం ఇచ్చాడు. ఏడేళ్ల తర్వాత అమెరికాలో సల్మాన్ పర్యటించడం ఇదే తొలిసారి. డొనాల్డ్ ట్రంప్తో సల్మాన్కు ప్రత్యేక అనుబంధం ఉంది. ట్రంప్ తొలిసారి అధ్యక్షుడిగా బాధ్యతలు చేపట్టిన తర్వాత తొలి విదేశీ పర్యటన కింద రియాద్కే వెళ్లాడు. రెండోసారి అధ్యక్షుడిగా ఎన్నికైన తర్వాత కూడా ట్రంప్ మళ్లీ తొలి పర్యటన కింద రియాద్నే సందర్శించాడు. దీన్ని బట్టి చూస్తే సౌదీ అంటే ట్రంప్కు ఎంత ఇష్టమో స్పష్టంగా తెలుస్తుంది. సల్మాన్ పర్యటన ముఖ్యమైన ఘట్టంగా మార్చుకునేందుకు ట్రంప్ చాలా గట్టిగానే ప్లాన్ చేశాడు. సల్మాన్కు రెడ్ కార్పెట్ పరచడంతో పాటు భారీ షోను తలపించేలా ట్రంప్ ఏర్పాట్లు చేశాడు. బ్యాండ్స్, కవాతు, అశ్వదళ సైనిక వందనం, కెమెరా ఫ్లాష్లతో సింపుల్గా ఆస్కార్ వేడుకలను ట్రంప్ తలపించేలా చేశాడు. అదంతా సౌదీ క్రౌన్ ప్రిన్స్ కోసమే. ట్రంప్, ఎంబీఎస్ పదే పదే షేక్ హ్యాండ్స్ కూడా ఇచ్చుకున్నారు. ఇరువురు చిరునవ్వులు చిందించారు. పాత స్నేహితులు కలిస్తే ఎలా జోకులు వేసుకుంటారో ఎంబీఎస్, ట్రంప్ నవ్వులు పూయించారు. సింపుల్గా చెప్పాలంటే ఎంబీఎస్కు వీవీఐపీ స్వాగతం లభించింది. ఎంబీఎస్ను స్వయంగా అధ్యక్షుడు ట్రంపే వాల్ ఆఫ్ ఫేమ్ దగ్గరకు తీసుకెళ్లి చూపించాడు. ఆ తర్వాత భారీ రక్షణ, వాణిజ్య ఒప్పందాలు, పెట్టుబడులకు శ్రీకారం చుట్టారు. ఆ తర్వాత సౌదీ అరేబియా హోదాను ట్రంప్ మార్చేశాడు. ఇప్పుడు అమెరికాకు సౌదీ అరేబియా మేజర్ నాటోయేతర మిత్రదేశం అన్నమాట. ఇప్పటి వరకు అమెరికాకు పాకిస్తాన్తో సహా పంతొమ్మిది నాటోయేతర మిత్రదేశాలు ఉన్నాయి. ఈ జాబితాలోకి తాజాగా సౌదీ అరేబియా చేరుకుంది. ఇది ఖచ్చితంగా సంకేతం. సౌదీ అరేబియాను కీలకమైన భద్రతా భాగస్వామిగా అమెరికా చూస్తుందనే ఓ శక్తిమంతమైన సంకేతం. తాజా పరిణామాలను బట్టి చూస్తే సౌదీ అరేబియాతో అమెరికా సంబంధాలు మెరుగుపడుతున్నాయి. నిజానికి అమెరికా సౌదీ సంబంధాలు బైడెన్ హయాంలో స్తంభించాయి. ఇప్పుడు రెండు దేశాల సంబంధాలు మంచి ఉత్సాహంతో ముందుకు సాగుతున్నాయి. ఈ రెండు దేశాల సంబంధాలు మెరుగుపడితే ప్రపంచంపై ఎలాంటి ప్రభావం చూపుతుంది? సౌదీతో ట్రంప్ చట్టాపట్టాలు వేసుకు తిరిగితే భారత్కేమైనా నష్టమా లేక లాభమా?
ప్రపంచం విషయానికి వస్తే రెండు కీలక అంశాలున్నాయి. మొదటి అంశం చమురు మార్కెట్పై ప్రభావం. ప్రపంచంలోనే అతిపెద్ద చమురు ఉత్పత్తి చేసే దేశం అమెరికానే. రెండు వేల పద్దెనిమిది నుంచి అమెరికా తన స్థానాన్ని పదిలంగా నిలుపుకుంది. ఇక సౌదీ అరేబియా రెండో అతిపెద్ద చమురు ఉత్పత్తిదారు. ప్రపంచానికి అవసరమైన చమురులో ఈ రెండు దేశాలు కలిసి ముప్పై రెండు శాతం ఉత్పత్తి చేస్తాయి. సింపుల్గా చెప్పాలంటే ఈ రెండు దేశాలు కలిస్తే మన దేశంలో అంటే భారత్లో చమురు ధరలపై ప్రభావం చూపగలవు. ఇటీవల వరకు చమురు ఉత్పత్తిలో అమెరికా, సౌదీ మధ్య విభేదాలు తలెత్తాయి. చమురు ధరలను అదుపు చేయడానికి గతంలో ఉత్పత్తిని పెంచాలని సౌదీని మాజీ అధ్యక్షుడు జో బైడెన్ కోరాడు. కానీ అందుకు క్రౌన్ ప్రిన్స్ ఎంబీఎస్ మాత్రం నిరాకరించాడు. కానీ ట్రంప్ హయాంలో అలా కాదు. ఈ ఏడాది ఏప్రిల్లోనే సౌదీలో మార్పు వచ్చింది. అకస్మాత్తుగా సౌదీ అరేబియా చమురు ఉత్పత్తిని పెంచేసింది. సహజంగా చమురు ఉత్పత్తి పెరిగితే ధరలు పడిపోతాయి. డొనాల్డ్ ట్రంప్ రియాద్లో పర్యటించాలని నిర్ణయం తీసుకున్నందుకే ఇలా చేశారని ఆ తర్వాత ప్రపంచానికి అర్థమైంది. సో రెండు దేశాల మధ్య సంబంధాలు మెరుగుపడ్డానికి చమురు ఉత్పత్తి పెంచడమే తొలిమెట్టు. చమురుపై మరింత సహకారం ఇరు దేశాల మధ్య మొదలైంది. ఇక రెండో అంశం, పశ్చిమాసియాపై అమెరికా మరింత కమిట్మెంట్తో ఉందని స్పష్టంగా సంకేతం ఇస్తోంది. బహుశా దీన్ని అర్థం చేసుకోవడం కొంచెం విచిత్రంగా ఉంటుంది. నిజానికి గత దశాబ్దంలో పశ్చిమాసియాపై అమెరికా కీలక ప్రకటన చేసింది. పశ్చిమాసియాలో తమ ఉనికిని తగ్గించుకుంటామని తెలిపింది. పశ్చిమాసియా బదులు ఇండో పసిఫిక్పై దృష్టి సారిస్తున్నట్లు వెల్లడించింది. అమెరికా తీసుకున్న ఈ నిర్ణయానికి స్వయంగా డొనాల్డ్ ట్రంపే కారణం. పశ్చిమాసియాలో నిరంతర యుద్ధాలకు ముగింపు పలుకుతామని అప్పట్లో చెప్పాడు. కానీ ఇటీవల ట్రంప్ చర్యలు మార్పునకు సంకేతాలు ఇస్తున్నాయి. మొదట ఇరాన్కు వ్యతిరేకంగా సైన్యాన్ని మోహరించాడు. ఆ తర్వాత ఖతార్తో ఉమ్మడి రక్షణ ఒప్పందాన్ని ట్రంప్ చేసుకున్నాడు. ఒకవేళ ఖతార్పై దాడి జరిగితే ఆ దేశానికి అండగా అమెరికా మిలిటరీ యాక్షన్లోకి దిగుతుంది. అదే ఖతార్లో ట్రంప్ చేసుకున్న రక్షణ ఒప్పందం. ఇప్పుడు సౌదీ అరేబియాతో సంబంధాలను అమెరికా అధ్యక్షుడు పునరుద్ధరించాడు. ఈ సంకేతాలన్నింటినీ చూస్తే పశ్చిమాసియాపై మళ్లీ అమెరికా ఆసక్తిని పెంచుకుంటోందని స్పష్టంగా తెలుస్తోంది. ఇక రెండో ప్రశ్న ఏంటంటే, అమెరికా సౌదీ సంబంధాలతో భారత్పై ఎలాంటి ప్రభావం చూపుతాయి? ఇందులో మంచి చెడు రెండు అంశాలున్నాయి. ముందు మంచి అంశం ఏంటో చూద్దాం. భారత్కు అమెరికా, సౌదీ అరేబియా రెండు దేశాలతోనూ సత్సంబంధాలున్నాయి. వెస్ట్ ఏషియాపై భారత్కు ప్రతిష్టాత్మక ప్రణాళికలు కూడా ఉన్నాయి. ఈ ప్లాన్స్ను ఐమెక్ అంటారు. ఐమెక్ అంటే India Middle East Economic Corridor. ఈ కారిడార్ ఇండియాను యూరోప్ను కనెక్ట్ చేస్తుంది. ఈ కారిడార్ సౌదీ అరేబియా మీదుగానే ఏర్పాటవుతోంది. అంతేనా, ఈ ప్రాజెక్టులో అమెరికా కూడా అత్యంత కీలక భాగస్వామి. ఈ ప్రాజెక్టుకు సాంకేతిక, రాజకీయ మద్దతును అమెరికా ఇస్తుంది. సో ఈ ప్రతిష్టాత్మక ప్రాజెక్టు పూర్తి అవ్వాలి అంటే అమెరికా, సౌదీతో భారత్కు సన్నిహిత సంబంధాలు అవసరం. ఈ రెండు దేశాలతో సంబంధాలు చెడిపోతే ఐమెక్ ప్రాజెక్ట్ నిలిచిపోతుంది. ఒక్క ఐమెక్తోనే దాని ప్రభావం ఆగిపోదు. పశ్చిమాసియాతో భారత్ పెట్టుకున్న సంబంధాల్లో అమెరికా కీలక పాత్ర పోషిస్తోంది.
I two you టూనే తీసుకోండి. I two you two నాలుగు దేశాల కూటమి. I two you టూలో ఇజ్రాయెల్, ఇండియా, యుఏఈ, అమెరికా దేశాలు ఉన్నాయి. ఈ గ్రూప్ ప్రధాన ఉద్దేశం వాణిజ్య, సాంకేతిక సహకారాన్ని ఇచ్చిపుచ్చుకోవడమే. ఇక్కడ పాయింట్ చాలా సింపుల్. అమెరికా, అరబ్ దేశాల సాన్నిహిత్యంతో భారత్కు ఇబ్బంది ఉండదు. నిజానికి భారత్కు పలు ప్రయోజనాలు కూడా ఉన్నాయి. అయితే చెడు అంశం కూడా ఉంది. అందుకు కారణం పాకిస్తాన్ ఇజ్రాయెల్ యుద్ధం పశ్చిమాసియా భద్రతను గందరగోళంలోకి నెట్టేసింది. గత రెండేళ్లలో ఐదు ముస్లిం దేశాలైన సిరియా, యెమెన్, ఇరాన్, లెబనాన్, ఖతార్పై ఇజ్రాయెల్ దాడి చేసింది. ఇప్పుడు పశ్చిమాసియా దేశాలన్నీ భయాందోళనకు గురవుతున్నాయి. తమ భద్రతకు ఎవరో ఒకరు హామీని ఆయా దేశాలు కోరుకుంటున్నాయి. ఇక్కడే పాకిస్తాన్ ఎంట్రీ ఇస్తోంది. ముస్లిం దేశాల్లో ఉన్న ఇజ్రాయెల్ భయాన్ని పాకిస్తాన్ క్యాష్ చేసుకుంటోంది. అణ్వాయుధాలున్న ఏకైక ముస్లిం కంట్రీగా, ఆయా దేశాలను రక్షించే సత్తా ఉన్న దేశంగా పాకిస్తాన్ చెప్పుకుంటోంది. దీన్ని అరబ్ నాయకులు నమ్ముతున్నారు. ఈ ఏడాది సెప్టెంబర్లో పాకిస్తాన్తో సౌదీ అరేబియా ఉమ్మడి రక్షణ ఒప్పందాన్ని కుదుర్చుకుంది. ఈ ఒప్పందం నాటో తరహా లాంటిదన్నమాట. ఈ ఒప్పందం ప్రకారం పాక్ సౌదీల్లో దేనిపై దాడి చేసినా ఆ దాడి రెండు దేశాలపై జరిగినట్టుగా భావిస్తాయన్నమాట. సో అవసరమైతే సౌదీ అరేబియా కోసం తమ అణ్వస్త్రాలను ఉపయోగించేందుకు కూడా పాక్ రెడీ అంటున్నట్లు కొందరు వాదిస్తున్నారు. సో ఇప్పుడు ఇలాంటి ట్రెండ్ తీవ్రమవుతోంది. పాకిస్తాన్ సౌదీ అరేబియా సంబంధాలు మరింత స్ట్రాంగ్గా మారుతున్నాయి. అదే సమయంలో పాక్ అమెరికా సంబంధాలు కూడా బలపడ్డాయి. ఇప్పుడు సౌదీ అమెరికా సంబంధాలు కూడా మెరుగుపడ్డాయి. ఆల్మోస్ట్ ఈ మూడు దేశాల సంబంధాలు ప్రాంతీయ త్రయంలాగా మారాయి. ఇప్పుడు పాకిస్తాన్, సౌదీ అరేబియా దేశాలు అదే అమెరికా గొడుగు కిందకు చేరాయి. ఈ రెండు దేశాలు ట్రంప్తో ఒప్పందాలు కుదుర్చుకుంటున్నాయి. ఆ రెండు దేశాలు అమెరికాకు ప్రధాన నాటోయేతర మిత్రులు. ఆ రెండు దేశాలు అమెరికాకు చెందిన శక్తివంతమైన ఆయుధాలను కోరుకుంటున్నాయి. అమెరికాతో ఈ రెండు దేశాలు కూడా ఇటీవలే తమ సంబంధాల్ని పునరుద్ధరించుకున్నాయి. అయితే ఈ మూడు దేశాల ప్రాంతీయ సంబంధాలు భారత్ను ఆందోళనకు గురిచేస్తాయా? ఇప్పటికిప్పుడైతే ప్రమాదం ఏం లేదు. అయితే ఇప్పటివరకు భారత్ పాకిస్తాన్ సంబంధాల్ని సొంత ప్రయోజనాల కోణంలో అమెరికా, సౌదీ చూశాయి. ఒక దేశంతో సంబంధాలు మెరుగుపడితే మరో దేశంతో దెబ్బతింటాయని భావించేవి. అందుకే సమ ప్రాధాన్యం కల్పించేవి. కానీ ఇప్పుడు అమెరికా తీరులో పూర్తిగా మార్పు వచ్చింది. ట్రంప్ వచ్చాక పాకిస్తాన్పై ఎక్కువ ప్రేమను కనబరుస్తున్నాడు. ఇలాంటి మార్పు సౌదీ అరేబియాలో కూడా వస్తే భారత్కు ఆందోళన కలిగించే విషయమే. అయితే సౌదీ అరేబియా అలా మారుతుందా లేదా అన్నది తెలియాలి అంటే వేచి చూడాల్సిందే.